ఈ కార్యక్రమానికి వస్తున్న విచ్చేసిన ముఖ్య అతిథులు గారికి ప్రత్యేక స్వాగత సుమాంజలి తెలియజేసుకున్న ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి నిమిషాలు కృషి చేస్తున్న మహనీయుడు, ఎన్నం అంటే మన కోసం పాటుపడే వ్యక్తి, ఎన్నం లాంటి వ్యక్తి మనకు దొరకడం మన అదృష్టము. మహిళలకు సోదరుడు, సోదరులకు తమ్ముడు, అన్న అంటేనే ప్రేమ ఆప్యాయతలకు పరవళింపజేసే వ్యక్తి, తీసుకుపోవడానికి అహర్నిశలు కృషి చేస్తున్న గొప్ప వ్యక్తి మన శాసనసభ్యులు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటూ ఒకసారి గట్టిగా చెప్పండి. గ్రాసం, కానీ మనుషులకు మాత్రం కావాల్సింది సాయం. ఆ సాయమే మనకు నేడు యెన్నం శ్రీనివాస్ రెడ్డి సార్ రూపంలో. అభివృద్ధి చెందిన నాడే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. ఒక మహిళ అభివృద్ధి చెందితే ఒక కుటుంబం అభివృద్ధి చెందుతుంది. ఒక కుటుంబం అభివృద్ధి చెందితే ఒక గ్రామం అభివృద్ధి చెందుతుంది. గ్రామం అభివృద్ధి చెందితే
వెలిగించి హారతులు ఇస్తుంది. ఆకాశమంతా ఆలయం నీ కోసం కట్టుకుంది. కళ్యాణ తోరణాలుగాని బ్రతుకే మార్చుమంది.
పీజీ చేసి ఇంట్లో ఉండి, ఇంత చదువు చదివి ఉట్టిగా ఇంట్లో ఉంటున్నారు అని ఇంట్లో వాళ్ళు చాలా ప్రెజర్ ఉంటది. అయితే బయట నేర్చుకోవచ్చు కదా అంటే కొంతమంది ఎఫర్ట్ చేయగలరు, కొంతమంది ఎఫర్ట్ చేయలేరు. చేయలేని వాళ్ళ కోసము ఒక మహిళకు అందం ముఖ్యమే, నైపుణ్యం ముఖ్యమే, చదువు ముఖ్యమే. అందుకని సారు, మరి సారు ఆలోచన ఎంత బాగుందంటే ఒక మహిళకు మూడు అవసరమే, అందం అవసరమే, నైపుణ్యం అవసరమే, చదువు అవసరమే. అందుకే computer, beautician course, fashion designing చెప్పారు. అందులో ఎవరి ఇంట్రెస్ట్ తగ్గట్లు వాళ్ళు నేర్చుకున్నారు. నేను బ్యూటిషియన్ కోర్సు నేర్చుకున్నాను. మా మేడం గౌతమి మేడం, మేడం గారు కూడా చాలా బాగా చెప్పారు, ఇంట్రెస్టింగ్ గా చెప్పారు. సార్ వాళ్ళు ఎంత ఇంట్రెస్టింగ్ గా చెప్పారు, మేడం కూడా దగ్గరుండి మాకు చాలా బాగా నేర్పించారు. మంచిగా రాని వాళ్ళకు కూడా మంచిగా నేర్పించారు. సార్ దయ వల్ల మేము ఒక కోర్సు నేర్చుకున్నాం, కంప్లీట్ చేశాము. పార్లర్ పెట్టుకోవాలనేది ఏం లేదు, ఎఫర్ట్ చేసే వాళ్ళు పెట్టుకోవచ్చు, ఎఫర్ట్ చేయని వాళ్ళు ఇంట్లో ఉండి కూడా మా కాళ్ళ మేము నిలబడగలమనే నమ్మకం కలిగించారు. చాలా thanks. ఒక మహిళకే ఎందుకు పెట్టాలి, బాయ్స్ ఎంతో మంది అనుకుంటారు పురుషులకు పెట్టొచ్చు కదా, మహిళలకే ఎందుకు పెట్టాలని. కానీ ఒక మహిళ ఇంట్లో కరెక్ట్ ఉంటే ఫ్యామిలీ మొత్తం కరెక్ట్ ఉంటది. అందుకోసమనే సారు మహిళల గురించి ఆలోచిస్తున్నారు. చాలా మంది నేను బయట వింటున్నాను, సార్ ఏంది మహిళలకే చేస్తుండ్రు, మహిళలకే చేస్తుండ్రు అని. ఒక గృహంలో మహిళ అనే కరెక్ట్ ఉంటే ఆ ఫ్యామిలీ మొత్తం కరెక్ట్ ఉంటుంది అనేది నా ఉద్దేశము. ఎందుకంటే నేను చాలా చూస్తున్నాను, మహిళలు కరెక్ట్ లేకుంటే ఇల్లు కూడా కరెక్ట్ ఉండదు. సారు ఇంత ఆలోచించి మా కోసం ఇవి పెట్టినందుకు, ఇంకా కంటిన్యూ చేస్తున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు చెప్తూ నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
ముఖ్యంగా మనం ఈరోజు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నవరత్నాలు ప్రోగ్రాంలో భాగంగా మనకి ఇక్కడ మూడు కోర్సులు ప్రారంభించారు. అందులో నేను ఫ్యాషన్ డిజైనింగ్ అండ్ గార్మెంట్స్ మేకింగ్కి సెలెక్ట్ అయ్యాను. 3 మంత్స్ కోర్స్ ఇది. మాకు ఇక్కడికి రాకముందు ఏమి రాదు. ఇక్కడికి వచ్చిన తర్వాతనే మా మేడం భవానీ మేడం దగ్గరుండి చాలా శ్రద్ధతో నేర్పిస్తున్నారు. ప్రతి దగ్గరుండి మాకు అర్థం కాకపోయినా కూడా ఆమె మళ్ళీ అడగండి, మీరు బ్యాక్ కూర్చోకండి, మీకు అర్థం కాకుంటే లేచి అడగాలి, అడగకుండా మీకు ఎట్లా అర్థమవుతుంది అని చెప్పి ఆమె మాకు నేర్పిస్తున్నారు. ఒక రోజు క్లాస్కి రాకపోయినా కూడా మేడం గారు మాకు ఫోన్ చేసి మరీ తన సొంత అక్క చెల్లెలకి ఎట్లా చెప్తారో ఆ విధంగా ఫోన్ చేసి అడిగి మరీ క్లాస్కి రప్పించి చెప్పేశారు. మాకు అన్ని నేర్పించారండి. బ్లౌజ్ వర్క్ అయిపోయింది. మాకు ఒక చిన్న రిక్వెస్ట్ సార్ వారికి, మాకు అడ్వాన్స్ నేర్పిస్తే ఇంకా పర్ఫెక్ట్గా నేర్చుకుంటామని మా fashion designing and garments making వారి అభిప్రాయం. దీన్ని కొంచెం గుర్తుంచుకోవాలని నా మనవి.
చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి అందరూ.
యూ. నా పేరు శిరీష. నేను ఇక్కడ కంప్యూటర్ కోర్స్ నేర్చుకుంటున్నాను సార్. నా పేరు శిరీష. నేను ఇక్కడ నవరత్నాలు మహబూబ్ నగర్ ఫస్ట్ కాకుండా మహిళలు ఫస్ట్ అనే ప్రోగ్రామ్ కి వచ్చి ఇక్కడ నేను మా సార్ నేర్పిస్తున్న ఈ కోర్సులో కంప్యూటర్ కోర్స్ నేర్చుకుంటున్నాను. కంప్యూటర్ కోర్స్ అనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఎంత ఇంపార్టెంట్ అంటే అది ప్రజెంట్ సిచ్యువేషన్ లో మనం ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ అడిగేది ఇంగ్లీష్ are computer. మనకి ఈ రెండు వచ్చేస్తే పిల్లలకైనా మనం ఎక్కడికి వెళ్ళినా మనం ఒక దగ్గర తల వంచుకోవాల్సిన అవసరమే ఉండదు, మనమే ఫస్ట్ ఉంటాం. అలాగే టైలరింగ్, బ్యూటిషియన్ మహిళలకి చాలా చాలా అవసరం. ఇవన్నీ అందించిన మన సార్కి ప్రత్యేక ధన్యవాదములు. Thank you sir. మాలాంటి మహిళలకి ఎంతో మందికి ప్రోత్సాహం ఇస్తూ అందులో మేమే ఫస్ట్ బ్యాచ్ రావడం మాకు చాలా చాలా గర్వకారంగా ఉంది సార్. మాలాంటి మహిళలకి ఇంత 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 చాలా చాలా అసలు ఎలాంటి అంటే ఇంట్లోనే ఉంటూ చదువుకున్నంత వేస్ట్ కాకుండా మళ్ళీ మా కొత్త రుణంగా కొత్త బాధ్యతగా కల్పించి మమ్మల్ని ముందు నడిపించినందుకు మీకు చాలా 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 thank you sir, MLA sir. మాలాంటి మహిళల కోసం అంటే ఇప్పుడు మేము ఇంత ముందు నేర్చుకున్నది మర్చిపోయాం సార్, పూర్తిగా మర్చిపోయి మళ్ళీ మేము మొదటి మెట్టు ఎక్కాము. ఈ మహబూబ్ నగర్ ఫస్ట్ కాకుండా మహిళలు ఫస్ట్ అనే దాన్ని మేము నిరూపించుకుంటాం సార్. మేము ఖచ్చితంగా జాబ్ లో సెటిల్ అయ్యాం సార్. నేను ఇక్కడికి వచ్చి అంతకుముందు నాకు కొంత మాత్రం తెలుసు, ఇక్కడికి వచ్చి పూర్తిగా నేర్చుకొని నేను ఇప్పుడు ఒక డాటా ఎంట్రీ జాబ్ లో సెలెక్ట్ అయ్యాను సార్. దానికి నేను ఫస్ట్ చెప్పుకుంటున్నాను, thank you sir. మాలాంటి మహిళలకు ప్రోత్సాహం ఇచ్చి మమ్మల్ని ముందు నడిపించినందుకు. మా మేడం గారు కవిత మేడం చాలా బాగా నేర్పిస్తుంది. ఆమె అన్నిట్లో మాకు ముందు ఎంకరేజ్ ఇస్తుంది. ఒక టైలరింగ్ మేడం అని కాకుండా, బ్యూటిషియన్ మేడం కాకుండా, మా మేడం కూడా, అందరు మేడమ్స్ మమ్మల్ని వెనక ఉన్న వాళ్ళని కూడా చాలా మంది మొత్తమే రాని వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు ముందు నడుచుకుంటూ మేము ఏదైనా చెయ్యగలము, దేనికైనా ముందడుగు వేయగలము, ఇంట్లో వాళ్ళకు పోటీ పడాలి ఖచ్చితంగా అని చెప్పి మాకు ముందు నడిపించిన మీ అందరికీ మా ధన్యవాదములు సార్. మా మహిళలందరి తరపు నుంచి మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ చిన్ని ముగించ.
ప్రేమ ఆప్యాయతతో కలిసి ఉన్నాం కదా, ఈ రోజు విడిపోతున్నాం కదా. కానీ ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, మీరు విడిపోతలేరు, ఓన్లీ విడిగా ఉంటున్నారు. ఒక్కటే ఈ సమాజాన్ని మంచి చేయడానికి ముందుకు పోతున్నారు, విడిపోతలేరు, ఈ సమాజాన్ని మంచి చేయడానికి ముందుకు పోతున్నారు అని చెప్పి జ్ఞాపకం పెట్టుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఇక్కడ నేను కంప్యూటర్ కోర్స్ నేర్చుకుంటున్నాను. నాకు పెళ్ళయి 10 ఇయర్స్ అవుతుంది. కానీ ఇన్ని రోజులు చీకట్లోనే బతికినట్టు అనిపించింది నాకు. కానీ అదే చీకట్లో బతుకుతున్న టైంలోనే మన యెన్నం శ్రీనివాస్ సార్ రెడ్డి గారు మనకు ఒక గొప్ప ఆపర్చునిటీని మనకు ప్రొవైడ్ చేసిండు. ఆ ఒక్క అవకాశాన్ని నేను సద్వినియోగం ఎలాగైనా చేసుకోవాలని నేను అనుకున్నాను. కానీ చాలా రావాలి, ఇక్కడికి వచ్చి ఎట్లయినా సరే నేను నేర్చుకోవాలని చెప్పేసి 3 నెలల కోర్సు కంప్లీట్ మొత్తం అయిపోయింది. ఇక్కడ ఫ్యాకల్టీ వచ్చేసి కూడా చాలా మంచిగా చెప్తారు. ప్రతి ఒక్క చిన్న డౌట్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి దగ్గరుండి ప్రతి ఒక్క డౌట్ ని క్లియర్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క మహిళ చదువుతో పాటు టెక్నికల్ గా కూడా కోర్సెస్ అనేది కంపల్సరీ ఉండాలి. ఈ రోజు కాలంలో మనం ఎంత చదువుకున్నా కూడా ప్రాక్టికల్ గా కూడా మన టెక్నికల్ గా కూడా కోర్సెస్ అనేది ఉంటేనే మనకు బయట అనేది మనము రానియగలుగుతాము. ఇంకోటి ఏంటంటే మన టెక్నాలజీ పెరిగినందువల్ల మనము కూడా కొంచెము అన్ని విధాలుగా మనం కూడా డెవలప్ కావాలని చెప్పేసి సార్ గారు మనకు కంప్యూటర్ కోర్సుని, టైలరింగ్ ని, బ్యూటిషియన్ ని, 3 కోర్సులని మనకి ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకొని ఈ రాబోయే కాలానికి మనం ఇస్తున్నటువంటి బహుమతి ఏంటి అని అంటే మన పిల్లలని కూడా మనము ఇంకో స్థాయిలో తీర్చిదిద్దడానికి మనం ఇంకో ఆపర్చునిటీని కూడా మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము. సార్ హంస లాంటి మనిషి కాదు, దేవుడు లాంటి మనిషి అని చెప్పొచ్చు. ఇంకోటి ఏంటంటే ఇక ఎవరి హయాంలో ఏం నేర్చుకున్నాం అన్నది కాదు, సార్ వాళ్ళ ఈ సార్ హయాంలో మనం ఏం నేర్చుకున్నాం అనేది ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే నవరత్నాలు అనే ప్రోగ్రాం ద్వారా మనం కంప్యూటర్ నేర్చుకున్నామని చెప్పేసి మనం గొప్పగా చెప్పుకోవడానికి ఇది ఒక పెద్ద మంచి సందేశం అని చెప్పొచ్చు. ఇంకో విధంగా సార్ మహిళల పట్ల మెయిన్ మన పైన శ్రద్ధ చూపించి మనం కూడా ఇంకా ముందు తరాలకు ఏదో ఇది చేయాలని చెప్పేసి మనకు ఒక దారిని చూపెట్టిండు. కాబట్టి ఆ దారిని మనం ఇంకా రీచ్ అవుకుంటూనే వెళ్ళాలి, కానీ ఈ మధ్యలో ఆపేయడం అనేది జరగకూడదు. మనకు చదువుతో పాటు కంప్యూటర్ కూడా మనకు మంచి ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ఈ యొక్క కోర్సుని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకొని అందరూ మన కాళ్ళపైన మనం నిలబడేటట్టు చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను. ముఖ్యంగా సార్ మీకు కృతజ్ఞతలు ఇద్దరికి సార్, మేడం గారికి కూడా. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ, నా మేడం గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం సార్.
నుండి 40,000 సొంతంగా పెట్టుకుంటే 50,000 సంపాదించవచ్చు. ఆ విధంగా మిమ్మల్ని మీరు నిలబెట్టుకునే స్థాయికి తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి మన శ్రీనివాస్ రెడ్డి గారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి శిరీష గారు మాట్లాడాల్సిందిగా మనం చేసుకుంటున్నాం.
ఈ రోజు మనం ఇక్కడ శిక్షణ పొందిన 224 మంది ఆణిముత్యాలు, నవరత్నాలుగా, జాతి రత్నాలుగా వెలుగొందుతున్నారు. ఈ రోజుతోనే మీకు వీడుకోలు సమావేశం కాదు. ఈ యొక్క నవరత్నాలు సెంటర్ మీకు ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. ఇది మన కుటుంబము. మన అన్నగారైన శ్రీనివాసరెడ్డి గారిని మీ ఇంటి మాదిరిగా తెలుసుకొని ట్రైనింగ్ అయిపోయినా కూడా ఎటువంటి డౌట్ ఉన్నా, ఏ కోర్సులో ఇబ్బందిగా ఉన్నా, ఎక్కడైనా జాబ్ కావాలనుకున్నా కూడా మీరు ప్రతిరోజు ఇక్కడికి రావచ్చు. మేము అయిపోయింది మా ఇంట్లో కూర్చుంటామని కాదు. ఇక్కడ వచ్చి ఫ్యాకల్టీస్ కు మనకు బ్యాచ్ల ద్వారా కానీ ఇండివిజువల్ కానీ జాబ్స్ ఎక్కడ ఉన్నవి అవి కూడా చేసుకోవడానికి వస్తుంది. కాబట్టి మీకు ఎప్పుడు ఎల్లప్పుడూ స్వాగతంగానే ఉంటుంది ఈ నవరత్నాల సెంటర్. ఇప్పటితో అయిపోయిందని భావించకండి. ఇది మన అన్నగారి సెంటర్, మన సొంత ఇల్లుగా భావించి మీరు ఎప్పుడైనా కూడా రావచ్చు. ద్వారాలు ఎప్పటికీ తెరుచుకొని ఉంటాయి. మీతో పాటు నలుగురికి కూడా ఇలా శిక్షణ ఇస్తే ఎలాగుంటుంది, మన మహిళలు ఎలాగ ఎదుగుతారు, మనం ఒక కుటుంబంతో నలుగురు దాంతో బాగుపడతారు. ఇప్పుడు ఇక్కడ 224 మంది బాగుపడ్డారంటే మన కుటుంబంలో 2000 మంది దాదాపుగా అందరూ పిల్లలు, భర్తలు అందరూ కూడా మన నుంచి వాళ్ళు లబ్ధి పొందుతున్నట్టుగానే ఉంటుంది. కావున దయచేసి మీరు ఇది వీడుకోలు కాకండి. స్వాగతంగా రెండో బ్యాచ్ స్వాగతం, మీకు కూడా మరొకసారి స్వాగతంగా ఉంటుంది. ఎల్లప్పుడూ ఇది ఓపెన్ గానే ఉంటుంది. మీరు నిరభ్యంతరంగా వచ్చి మీ యొక్క డౌట్స్ తీర్చుకొని ఇక్కడ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
సిరి మెరుపులకు మూలం నువ్వేగా.
తీసుకురావడం జరిగింది. అందులోపల నవరత్నాల్లో మొదటిది మహబూబ్ నగర్ విద్యానిధి. మహబూబ్ నగర్ విద్యానిధి దీని లోపల కుల మతాలకు అతీతంగా నాణ్యమైన విద్యను అందించాలి. విద్యా సంస్థల్లో పూర్వ విద్యార్థుల కమిటీలను ఏర్పాటు చేసి అందులో విద్యానిధులు ఏర్పాటు చేసి ఆ పాఠశాలకు కావాల్సిన
Thank you.
వేడుకుంటున్నాము. అదేవిధంగా ఒబేదుల్లా కోత్వార్ గారు, స్టేట్ మైనార్టీ కోఆపరేటివ్ సగం కాబట్టి వారిని కూడా మెమంటో ప్రదానం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి. అదేవిధంగా శ్రీ లక్ష్మణ్ యాదవ్ గారు, మూడా చైర్మన్ మహబూబ్ నగర్ గారు కూడా జ్ఞాపకం ప్రదానం చేయాలి. చైర్మన్ మహబూబ్ నగర్ గారిని కూడా. అదేవిధంగా శ్రీమతి బెక్కరి అనితారెడ్డి గారు, మార్కెట్. గట్టిగా చప్పట్లు కొట్టాలి. అదేవిధంగా ఎస్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఈ చిరు సన్మాన కార్యక్రమం కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా మనం చేసుకుంటున్నాము.